హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో సైట్ ఫ్రెండ్స్. ఈ సైట్ వచ్చేసరికి అశోక్ నగర్, Kakinada, Andhra Pradesh అనే ఏరియాలో మాత్రం ఈ సైట్ ఉంది. దీనికి ఆనుకున్న రోడ్డు అయితే నలభై అడుగుల రోడ్డు. ఫేసింగ్ వచ్చేసరికి సౌత్ ఫేసింగు. ఇది మంచి ఏరియాలో అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ అశోక్ నగర్ అంటే అశోక్ నగర్ పెట్రోల్ బంక్ ఉన్నది కదా, దానికి ముందుగానే ఈ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. మెయిన్ మెయిన్ పెద్ద రోడ్డుకి జస్ట్ ఒక మూడు ఇల్లులు దాటాక ఈ సైట్ ఉంది. బాగా ప్రైమరీ లొకేషన్. ఇది అపార్ట్మెంట్ పర్పస్కి అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఇది కొలతలు వచ్చేసరికి నా అరవై మూడు ఇంటూ డెబ్బై రెండు ఐదు వందల నాలుగు గజాలు. అరవై మూడు ఇంటూ డెబ్బై రెండు ఐదు వందల నాలుగు గజాలు. ఫేసింగ్ వచ్చేసరికి సౌత్ ఫేసింగు. దీనికి ఆనుకున్న రోడ్డు నలభై అడుగుల రోడ్డు. మంచి ప్రైమరీ లొకేషన్లో అయితే ఉంది. Super locality. Locality కోసం చెప్పుకోక్కర్లొద్దు. చుట్టూ పెద్ద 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 అపార్ట్మెంట్స్ అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ అపార్ట్మెంట్ల మధ్యలో ఈ కాంపౌండ్ వాల్ కట్టిన ఈ చూడండి ఫ్రెండ్స్, ఈ కాంపౌండ్ వాల్ కట్టిన సైటే ఈ సౌత్ ఫేసింగ్ సైటు. ఇది కాస్ట్ వచ్చేసరికి యాభై ఆరు గజం యాభై ఆరు వేలు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. ఒక గజం వచ్చేసరికి యాభై ఆరు వేలు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. టోటల్గా రెండు కోట్ల డెబ్బై లక్షల వరకు అవుతుంది. మాట్లాడుకోవచ్చు, రేట్ అయితే మాట్లాడుకోవచ్చు. రెండు కోట్ల డెబ్బై లక్షల వరకు అవుతుంది, రేట్ అయితే మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి, వాళ్ళు తీసుకెళ్ళి చూపిస్తారు. Please subscribe.